కేంద్ర ఆదివాసీ గిరిజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, అల్లూరి సీతారామరాజు జిల్లా హుకుంపేట మండలం మజ్జివలస గ్రామంలో ఇక్కడ పాడేరు సబ్ కలెక్టరు హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మించాలని చెప్పి గ్రామసభ నిర్మాణం కోసం ఈరోజు నోటీస్ ఇచ్చారు. ఆ గ్రామసభ సమావేశంలో ఆదివాసులందరూ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మించొద్దని చెప్పి ఈరోజు ఆందోళన చేయడం అనేది జరిగింది. అందుకే రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణాన్ని తక్షణమే నిలిపివేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ హుకుంపేట మండలంలో ఈ బూర్జ పంచాయతీలో ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం వలన సుమారు ఒక 20 గ్రామాలు 5,000 మంది ఆదివాసులు నిర్వాసితులు అవుతారు. అందుకే తక్షణమే ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం నిలిపివేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం అనంతగిరి మండలంలో పెద్దకోట, అలాగే కుజ్జేలి, అలాగే ఈ యొక్క మజ్జివలస ఈ ప్రాంతం అంతా కూడా హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణానికి నవయుగ అదాని కంపెనీకి అప్పచెప్తూ జియో కూడా ఇచ్చింది. ఆ జియోని ముందుకు తీసుకెళ్ళడం కోసం జియో నంబర్ 51 మంజూరు చేసింది. ఆ జియో 51 ప్రకారంగా ఈ ప్రాంతం అంతా కూడా ఆదివాసులు జల సమాధి అయిపోతున్నారు. ఈ ప్రాంతం అంతా అడవిలో ఆదివాసీలు జీవన విధానం ఛిద్రం అవుతుంది. అందుకే ఈ హైడ్రో పవర్ ప్రాజెక్ట్ వెంటనే రద్దు చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఆదివాసీల హక్కులు చట్టం ప్రకారంగా గ్రామ సభ అనుమతి లేకుండా ఏ ప్రాజెక్టు నిర్మించకూడదు. అటవీ హక్కుల చట్టం అనుమతి లేకుండా ఏమి నిర్మించకూడదు. 1/70 చట్టం ప్రకారంగా ఇక్కడ అదాని కానీ నవయుగ కంపెనీ ప్రైవేట్ కంపెనీకి ఇవ్వడానికి అవకాశం లేదు. మరి ఇలాంటి చట్ట వ్యతిరేకమైన ఈ ప్రాజెక్ట్ కార్యక్రమాలు నిర్వహించకూడదని చెప్పి ఈరోజు మజ్జివలసలో జరిగే ఆదివాసీ గ్రామ సభ ఏకగ్రీవం తీర్మానం చేస్తూ ఈ ప్రాజెక్టు వెంటనే ఆపేయాలి, రాష్ట్ర ప్రభుత్వం అనుమతిని రద్దు చేయాలని చెప్పి ఆదివాసులందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క ఒప్పందాలు రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేయడం జరుగుతుంది.
బాలదేవ్, ఆదివాసీ గిరిజన సంఘం అల్లూరి సీతారామరాజు జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు హుకుంపేట మండలం బూర్జ పంచాయతీ మజ్జివలసలో ఆదివాసుల యొక్క గ్రామ సభ జరిగింది. ఈ గ్రామ సభ యొక్క ముఖ్య తీర్మానం ఏమంటే, ఆదివాసీ ప్రాంతంలో రాష్ట్ర ప్రభుత్వం ఏకపక్షంగా అనుమతి ఇచ్చినటువంటి హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతి రద్దు చేయాలని చెప్పేసి గ్రామ సభ తీర్మానం చేయడం జరిగింది. చిట్టంవలస పవర్ ప్రాజెక్ట్ పేరుతోటి ఈ యొక్క పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం కోసం అనుమతి ఇచ్చారు. దీని ద్వారా అనంతగిరి మండలం, అలాగే అరకువేలి మండలం, అంతేకాకుండా హుకుంపేట మండలం మొత్తం దాదాపు ఒక 5-6 పంచాయతీలు 800 మెగావాట్ల కరెంట్ నిర్మాణం పరిధిలో మునిగిపోతే పరిస్థితి ఉంది. అందుకనే ఈ ప్రాంతం మొత్తం ఈ ఆదివాసులు జలసమాధి చేయడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం పూనుకుంది. తక్షణం ఇది రద్దు చేయాలని చెప్పేసి ఆదివాసీ గిరిజన సంఘం డిమాండ్ చేస్తుంది. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల 51 జీవో జారీ చేస్తూ పెదకోట, గుజ్జలి, చిట్టంవలస, ఎర్రవరం ప్రాంతం మొత్తం ఆదివాసీ ప్రాంతం మొత్తం జలసమాధి చేయాలని చెప్పేసి అని చూస్తుంది. ఈ తక్షణమే రద్దు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ నిర్మాణం జరిగితే ఆదివాసీ ప్రాంతంలో కాఫీ తోటలు, అలాగే మిరియాలు, పంట పొలాలు, జిరాయితీ భూములు, అటవీ భూములు, వన్యప్రాణులు మొత్తం జలసమాధి అయ్యేదానికి అవకాశం ఉంది. అందుకే ఇవన్నీ రద్దు చేయాలని చెప్పేసి అని ఆదివాసీ సమాజం తిరగబడుతుంది. ఆదివాసులు ఆదివాసీ ప్రాంతంలో రోడ్లు, కరెంటు, వీధి రోడ్లు, అలాగే ఇవన్నీ మౌలిక సదుపాయాలు కావాలని కోరుకుంటున్నారు. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ రద్దు చేయాలని చెప్పేసి వ్యతిరేకిస్తున్నారు. ఏ మాత్రం రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధి ఉంటే ఈ ప్రాంతంలో అభివృద్ధి చేయాలని చెప్పేసి మేము అడుగుతున్నాం. అంతేకాకుండా ఆదివాసులు అడుగుతున్నది 100% రిజర్వేషన్ ఇచ్చి ఆదివాసులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఇమ్మని చెప్పేసి అడుగుతున్నారు. ఇవన్నీ ఇవ్వకుండా హైడ్రో పవర్ ప్రాజెక్ట్ పేరుతోటి జలసమాధి చేస్తామంటే ఆదివాసులు ఊరుకోరు. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వానికి, నవయుగ అదాని కంపెనీకి తరిమి కొడతారని చెప్పేసి ఈ సందర్భంగా అడుగుతున్నాం. ఆదివాసులకు హక్కులుగా పెసా చట్టం ఉంది, అటవీ హక్కుల చట్టం, 1/70 చట్టం, అన్ని చట్టాలు ఆదివాసులకు ఉంటుండగా ఇవన్నీ ఉల్లంఘించి రాష్ట్ర ప్రభుత్వం ఏకపక్షంగా ఆదివాసులు జలసమాధి చేయడం అన్యాయం, దుర్మార్గం. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచన చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పాడేరులో పర్యటన చేసి ఆదివాసీ ప్రాంతంలో మరో జన్మ అంటూ పుడతానని చెప్పేసి ప్రకటించారు. ఏ మాత్రం చిత్తశుద్ధి ఉంటే జలసమాధి చేయొద్దు, ఆదివాసులు రక్షించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గారు పెదకోట ప్రాంతంలో పర్యటించి ఆదివాసీ ప్రాంతంలో డోలీ లేని గ్రామాలు నిర్మిస్తామని చెప్పేసి ప్రకటించారు. ఈ ప్రాంతంలో మీరంతా పర్యటన చేసి ఆదివాసులకి జలసమాధి చేసే హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతి ఇవ్వడం కోసం, అదాని నవయుగ కంపెనీకి అనుమతి ఇవ్వడం కోసం పర్యటన చేస్తున్నారా, లేక ఆదివాసులకి రక్షణ కోసం వస్తున్నారా? సమాధానం చెప్పాలని చెప్పేసి అడుగుతున్నాం. ఇప్పటికైనా సరే ఆదివాసీ సమాజం తిరగబడుతుంది, ఖచ్చితంగా అడ్డుకొని తీరుతుంది. అందుకనే ఏవైతే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అనుమతులు ఉన్నాయో రద్దు చేయాలి. లేని పక్షంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని చెప్పేసి ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
నా పేరు కృష్ణారావు, ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా ఉపాధ్యక్షుడిని. ఈరోజు హుకుంపేట మండలం బూర్జ పంచాయతీకి సంబంధించినటువంటి హైడ్రో పవర్ ప్రాజెక్టు మీద జరుగుతున్నటువంటి వ్యతిరేక తీర్మానానికి ఈరోజు గిరిజన సంఘం ఆధ్వర్యంలో ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తున్నాం. పాలకులారా, ఆదివాసులకి రాజ్యాంగం ద్వారా సంక్రమించినటువంటి ప్రత్యేకమైనటువంటి హక్కులు, చట్టాలని గౌరవించాలి, వాటిని పటిష్టంగా అమలు చేయాలని చెప్పేసి గిరిజన సంఘం డిమాండ్ చేస్తుంది, ప్రభుత్వానికి అడుగుతుంది. ఈ సందర్భంగా ప్రభుత్వానికి మేము ఒక్కటే విన్నవిస్తున్నాం. ఆదివాసీ ప్రాంతంలో ఇబ్బడిముబ్బడిగా ఎక్కడికక్కడ ఆదాని కానీ, నవయుగ కంపెనీ కానీ హైడ్రో పవర్ ప్రాజెక్టుల్ని నిర్మించి ఆదివాసుల్ని ఆ కంపెనీ జలసమాధి చేయడము ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి మేము ప్రభుత్వానికి ప్రశ్నిస్తున్నాం. ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయో ఆదివాసుల పక్షాన ఉన్నామని చెప్పేసి అంటున్నాయే తప్ప వాళ్ళని జలసమాధి చేయడానికి ఉన్నారే తప్ప వీరికి పురోగమనంలో ఏ విధంగా లేదని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వాలు ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి హక్కులకు, చట్టాలకు భంగం కలిగించకుండా ఇక్కడ పటిష్టంగా అమలు చేయాలి. లేని పక్షంలో తీవ్రమైనటువంటి ఉద్యమం ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. హైడ్రో పవర్ ప్రాజెక్టు నిర్మాణ అనుమతుల్ని తక్షణమే రద్దు చేయాలి. లేని పక్షంలో వాటిని జరిగేటటువంటి పరిణామాలకి అధికారులే బాధ్యత వహించవలసి ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒక పక్క ఆదాని కంపెనీకి ప్రభుత్వం అనుమతులు ఇస్తుంది, మరొక పక్క గిరిజనులకు మేము మేలు చేస్తున్నామని చెప్పేసి సీఎం చంద్రబాబు నాయుడు కానీ లేకపోతే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కానీ చెప్తున్నారు. మీరు చెప్పులు, ఆ మామిడి పళ్ళు పంపించి గిరిజనులకి అమాయకులు కదా అని సొమ్ము చేసుకోవాలని చూస్తున్నారు కాబోలు. ఇది మర్రి కామయ్య వారసులుగా, అల్లూరి సీతారామరాజు వారసులుగా మా ఉద్యమాన్ని కొనసాగిస్తాం. మీరు పెట్టేటటువంటి మభ్యకి గిరిజనులు పడిపోరని చెప్పి కూడా ఈ సందర్భంగా ఉప ముఖ్యమంత్రికి కానీ ముఖ్యమంత్రికి కానీ మేము తెలియజేస్తున్నాం. మీరు చెప్తున్నారు గిరిజన ప్రాంతంలో గిరిజన హక్కుల్ని పటిష్టంగా అమలు చేస్తామంటున్నారు. ఇదివరలో ఎవరైతే శాసనసభ స్పీకరు అయ్యన్న పాత్రుడు 1/70 చట్టాన్ని సవరించాలని చెప్పేసి అన్నారు. అది యథాతథంగా ఇప్పుడు అమలు జరుగుతుందని ఈ హైడ్రో పవర్ ప్రాజెక్టులను ఇబ్బడి బిబ్బడిగా మీరు నిర్మిస్తున్నారు, అదే తార్కాణం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గిరిజనులకు వారి సహనాన్ని మీరు పరీక్షించకండి. పరీక్షించారో వారు ఒక్కసారిగా ఉలిక్కి పడితే ఎటువంటి పరిణామాలకి దారితీస్తుందో అని చెప్పేసి అధికారులను, అదే ప్రభుత్వాన్ని మేము తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా బూర్జాలో ఇచ్చినటువంటి అనుమతుల్ని రద్దు చేయాలి. ఏదైతే హైడ్రో పవర్ ప్రాజెక్టు జల సమాధిలో గిరిజనుల్ని నెట్టవద్దని చెప్పేసి గిరిజన సంఘం డిమాండ్ చేస్తుంది. అలా కానీ జరిగితే తీవ్రమైన పరిణామాలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
ఐక్యత. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ జోలికి వస్తే తరిమి కొడతాం. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ జోలికి వస్తే తరిమి కొడతాం. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతి రద్దు చేయాలి. హైడ్రో పవర్ ప్రాజెక్ట్ అనుమతి రద్దు చేయాలి. మా భూమి జోలికి రావద్దు. మా అడవి జోలికి రావద్దు. మా అడవి జోలికి రావద్దు. ఆదివాసీ జోలికి వస్తే ఖబర్దార్. ఆదివాసీ జోలికి వస్తే ఖబర్దార్.
జిల్లా కార్యదర్శి వారికి.